నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. ఈ శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో ఆయన సక్రమంగా ప్రయాణం చేసేటువంటి కాలం ఏదైతే ఉందో 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4.5 నెలల కాలంలో మిధున రాశి వారికి శని యోగం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, లేకపోతే శని ఏమన్నా ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడా అన్న విషయాన్ని ఇప్పుడు మనం మీరు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా మిధున రాశి వారికి 90% శని యోగం వల్ల శుభ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు శనివారే ఈ మిధున రాశి వారికి ఈ శని వల్ల అష్టమ శని దోషం అనేటువంటిది ఉండేది. ఆ అష్టమ శని దోషం తొలగిపోవడం వల్ల శని ఇప్పుడు భాగ్యంలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఎందుకంటే మిధున రాశి వారికి అష్టమ భాగ్యమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ రాశి అనగా మకర రాశి మీద దృష్టిని వదిలి భాగ్యరాశి అయినటువంటి కుంభరాశిలోనే ఆయన ప్రయాణం సాగిస్తున్నాడు, అనగా వక్రం తొలగడం వల్ల. ఈ రకంగా అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యభావములో కుంభరాశిలో ఆయన ప్రయాణాన్ని కొనసాగించడం వల్ల ఈ మిధున రాశి వారికి 90% శుభఫలితాలు శని వల్ల వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మిధున రాశి వారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రకంగా వారు సజావుగా వారి కార్యక్రమాలు వారు నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తండ్రికి ఇదివరకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి తండ్రి బయటపడడం వల్ల, తండ్రి ఆరోగ్యవంతుడు కావడం వల్ల తండ్రి వల్ల వచ్చేటువంటి లాభాలు కానీ తండ్రి సహకారం కానీ వీరు పూర్తిగా పొందడానికి అవకాశం ఉంటుంది.
ఇక ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇదివరకుతో పోలిస్తే ఈ భాగ్యభావమైనటువంటి కుంభరాశిలో శని పయనించేటువంటి కాలంలో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి వసతులు వీరికి దొరుకుతాయి. రుణ సదుపాయం ఏర్పడుతుంది. అవసరానికి అనుగుణంగా ధనం సమకూర్చుకునేటువంటి వాతావరణం, తద్వారా అనుకున్న కార్యక్రమాలంతా కూడా వీరు విజయవంతంగా పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక వాయిదా పడినటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ, కొన్ని కార్యక్రమాలు ఆటంకంగా మధ్యలో ఆగిపోయిన కార్యక్రమాలు కానీ ఇప్పుడు వీరు ఆ శని భగవానుడు వక్రం తొలగడం వల్ల, భాగ్యభావంలో ప్రయాణం చేయడం వల్ల ఈ మిథున రాశి వారి కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారు. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఆటంకంలో ఉన్నటువంటి కార్యక్రమాలంతా కూడా మరి పునః ప్రారంభించి విజయాలను, లాభాలను పొందగలుగుతారు. అలాగే పనివారితో సఖ్యత ఏర్పడుతుంది. వీరి కింద పనిచేసేటువంటి పనివారితో కానీ ఆ పనివారి సఖ్యత వల్ల కార్యక్రమాలంతా కూడా సజావుగా ముందుకు సాగుతాయి, విజయవంతంగా ముందుకు సాగుతాయి. ఈ వ్యవసాయ రంగంలో కానీ ఇతరత్ర కార్మిక శ్రామిక జీవులకు కానీ అందరికీ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులకు అధికంగా లాభాలు, ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మిథున రాశి వారికి అష్టమ భావం పైన దృష్టి పోవడం వల్ల శని భగవానుడు భాగ్యభావంలో ప్రయాణం చేయడం వల్ల వీరికి వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు రావడం, లేకపోతే కార్మిక కర్షక శ్రామిక జీవులుగా పనిచేసే వారికి అందరూ కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగంలో వీరికి అధిక రాబడి రావడం కానీ, లేకపోతే పదోన్నతులు కానీ, అభివృద్ధిని సాధించడం కానీ, సమాజంలో గుర్తింపు కానీ పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకా మరింతగా వీరు శని యోగం వల్ల, అనగా భాగ్యభావంలో శని ప్రయాణం చేసేటువంటి ఈ మిథున రాశి వారు మరింతగా శని యోగం వల్ల ఫలితాలు పొందాలి అనుకుంటే ఆంజనేయ స్వామికి పూజలు నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. కోతులకు మీ చేతులారా ఆహార పానీయాలు కానీ అరటి పండ్లు కానీ ఆహారంగా అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో, అనగా నవంబర్ 15 నుంచి 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4 నెలల కాలంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమున్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అది ఈ శని భగవానుడికి అనగా వృషభ రాశి వారికి భాగ్య దశమాది కావడం వల్ల ఇప్పుడు దశమ భావమైనటువంటి భాగ్యరాశిలో ఇప్పుడు దశమ భావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల అది దశమ భావం కావడం వల్ల ఈ వృషభ రాశి వారికి 50% మాత్రమే శని యోగాలు అనగా శని వల్ల వచ్చేటువంటి లాభాలు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమ భావంలో కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు కనుక వీరికి ప్రతికూల ఫలితాలు 50%, అనుకూల ఫలితాలు 50% అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వారికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా పని భారము, శ్రమ, అధిక ఒత్తిడి ఇది అధికం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ లేకపోతే కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అడ్డంకులను తొలగించుకుని వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మాత్రం అంతిమంగా పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఆ ప్రతికూల వాతావరణం అనగా కాలాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, లేకపోతే అతి వర్షాల వల్ల కానీ, లేకపోతే వర్షం లేకపోవడం వల్ల కానీ, ఇతరత్ర ఆ పంటలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆటంకాల వల్ల కానీ వీరు ఎక్కువ శ్రమపడి తక్కువ ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ 50% మాత్రమే శనియోగం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కార్మిక, కర్షక, శ్రామిక జీవులందరికీ కూడా 50% సుఫలితాలు ఉంటుంది. వీరందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితం మాత్రము వీరు అనుకున్నంతగా కాకుండా 50% మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పనివారితో కాస్త ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మనం పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ లేకపోతే కుటుంబంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారి వల్ల ఆ పనివారు సక్రమంగా సమయానికి రాకపోవడం, లేకపోతే వారు ఎక్కువగా సెలవులు తీసుకోవడం, ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే పని సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఈ విధంగా పనివారితోటి 50% మాత్రమే వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు దీక్షలు చేసేవారు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేయకుండా కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం, లేకపోతే అనారోగ్య సూచనలు, తద్వారా వీరు అతి కష్టం మీద వారు అనుకున్నటువంటి దీక్షలు కానీ, తీర్థయాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ కష్టం మీద పూర్తి చేసుకున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ రకంగా వృషభ రాశి వారికి దశమ భావంలో కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల 50% మాత్రమే సుఫలితాలు, 50% మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా వీరందరూ కూడా పరమేశ్వరునికి పూజలు నిర్వర్తించడం, అలాగే ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించుకోవడం, సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ లాంటిది నిర్వర్తించడం, లేకపోతే పరమేశ్వరుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.